అక్రమ లేఅవుట్లపై అనధికార అదే ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి చేసిన లేఅవుట్లపై కఠిన చర్యలు తీసుకోబోతున్నాం. అది కూడా ఊరినే మీకు చెప్పడం కాదు, స్టార్ట్ చేశాం. నిన్న మా సిపిఓ గారు, వీసీ గారు కూర్చొని ఇప్పుడు మున్సిపాలిటీలో కమిషనర్లకి, అదే రకంగా nellore టౌన్లో కార్పొరేషన్ కమిషనర్ గారికి, ఆయన వీసీ కమిషనర్ ఆయనే కాబట్టి, అదే రకంగా పంచాయతీ సెక్రటరీలకి, డిప్యూటీ తహసీల్దారులకి అందరికీ లెటర్లు రాసే కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోయింది. మేము ఊరికే చెప్పడంలా చేస్తామని, ఆల్రెడీ చేసే పని కూడా నిన్న మా సిపిఓ గారు, వీసీ గారు అందరు కలిసి నిన్న లెటర్లు పంపుతామని చెప్పడం, మేము ముందుగానే మాట్లాడుకోవటం, మొన్న అది మాస్టర్ ప్లాన్ రోజు అది నిన్న నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. రేపు ఎల్లుండి లోపల అందరికీ లెటర్లు వెళ్తాయి. ఏ పంచాయతీలో ఆ పంచాయతీ సెక్రటరీలు, ఆ మండలాల్లో డిప్యూటీ తహసీల్దారులు వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలి. రాళ్ళు పెరికేయాలి, వాళ్ళ కంచెలు పెరికేయాలి. అక్కడ బోర్డు పెడతాం. అందరూ ఏం చేస్తున్నారు, ఏదో బెదిరి బెదిరించేదో చేస్తున్నారు. అటువంటిది ఈ ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ శాఖ మంత్రి నారాయణ గారికి కానీ, ఎమ్మెల్యేలకు కానీ చెడ్డ పేరు వచ్చేది ఏది కూడా ఒప్పుకునే ప్రశ్నే లేదని చెప్పి తెలియజేస్తున్నారు. అదే రకంగా పంచాయతీ సెక్రటరీలకి గట్టిగా చెప్పున్నాం, ఎవరైతే అశ్రద్ధ వహిస్తారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోబడతాయి. దీంట్లో రాజీ లేదు. వారి కనుక ఎటువంటి వారు ఉన్నా సరే ఒప్పుకునే ప్రశ్నే లేదు. ఎందుకంటే మాకు అంత మంచి ఆఫీసర్లు ఉన్నారు, ఖచ్చితంగా గట్టిగా పనిచేస్తాం. అదే రకంగా ఈరోజు చూస్తే నుడా పరిధిలో రెండు వందల అరవై ఐదు అక్రమ లేఅవుట్లు ఉన్నాయి. పదమూడు దాదాపు పదమూడు వందల ఎకరాలు ఉన్నాయి గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో. మరి ఏం చేస్తున్నారో ఏం చేశారో మాకు అర్థం కాని పరిస్థితి. మరి వీటన్నిటి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. రెండు వేల పదహారు యాక్ట్ ప్రకారం అక్రమ లేఅవుట్లపై చర్యలు అక్కడ కఠినంగా తీసుకోవడం జరుగుతుందని మరొకసారి హెచ్చరిస్తున్నాం. నోటీసులు జారీ చేసిన తర్వాత ఇందాకనే చెప్పాను, ఈ రాళ్ళు పెరికేయటం, అక్కడ బోర్డు పెట్టడం. అక్కడ ఏమవుతుందంటే మా వాళ్ళు బోర్డు పెట్టేస్తారు, వీళ్ళు ఇటు రాగానే ఆ ఓనర్ దాన్ని పెరిగేస్తున్నారు. ఎక్కడ బోర్డు పెడితే ఆ బోర్డు పెరిగితే ఆ లేఅవుట్ ఓనర్ మీద పోలీస్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వెనకాడే ప్రశ్నే లేదని కూడా మేము తెలియజేస్తున్నాం. అంటే ఇప్పుడు దాంట్లో అనధికార లేఅవుట్లో ఫ్లాట్లు కొంటే ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, సామాన్య ప్రజలు కానివ్వండి, అందరూ నష్టపోతారు. పేపర్ ద్వారా మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా సోషల్ మీడియా ద్వారా మొత్తం తెలియజేస్తాం. అవగాహన సదస్సులు పెట్టబోతున్నాం. అందరు పంచాయతీ సెక్రటరీలతో, ఆ తహసీల్దారులతో, ఆ కమిషన్లతో రేపు పండగ అయిన తర్వాత. అదే రకంగా ఎవరిని దీంట్లో వదిలే ప్రశ్న అంటూ ఉండదని చెప్పి కూడా తెలియజేస్తున్నా.
సినిమాకైనా, మీటింగ్ అయినా, ఈటింగ్ అయినా, గేమింగ్ అయినా, షాపింగ్ అయినా ఎంజీబీ ఫెలిసిటీ మాల్ తర్వాతే ఏదైనా. ఈ సంక్రాంతి వైబ్స్ ని డబుల్ ధమాకా కాదు కాదు త్రిబుల్ ధమాకా చేయడానికి ఎంజీబీ ఫెలిసిటీ మాల్ సరికొత్త ఆఫర్స్ తో ముందుకొచ్చేసింది. Up to seventy percent off on all brands. వారి దేవుడా, ఇంత గొప్ప విషయం తెలుసుకున్న తర్వాత వెంటనే షాపింగ్ చేయాలిగా.
అంతేగా, అంతేగా.
ఇంకా లేట్ లేకుండా ఎంజీబీ ఫెలిసిటీ మాల్లో జరిగే సంక్రాంతి ఈవెంట్స్ తో హాయ్ చెప్దాం.